ఒక్కొక్కరు ముందుకొచ్చి పరిచయం చేసుకోండి. Come on. Very good. Next. Very very good. Next ఎవరు వస్తున్నారు? ఓ, నువ్వు వచ్చావా? ఓకే. నెక్స్ట్ వాళ్ళకి ఛాన్స్ ఇవ్వు. అరే ఎస్, కమ్ కమ్, రావాలి. అది చూసారా గైస్, ఈ వీడియోలో ఈ రెండు పక్షులు కనిపిస్తున్నాయి కదా, వీటిని మాకు మా ఫస్ట్ wedding యానివర్సరీకి ఒక కపుల్ మాకు gift గా ఇవ్వడం జరిగింది. ఈ రెండిటి ద్వారా ఆ మిగిలిన మూడు కూడా వచ్చాయండి. వీటి డీటెయిల్స్, ఇవి ఏమి తింటాయి, అసలు వీటికి ఏమి ఇష్టం, ఇవి ఎలా మా దగ్గర రెండుగా వచ్చి ఇప్పుడు 5 అయ్యాయో కూడా నేను మీకు పూర్తి వివరాలన్నీ కమింగ్ వీడియోలో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. వీటి వాయిస్ మీరు వింటున్నారు కదా, చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. నాకైతే చాలా ఇష్టం అండి. వీటికి సంబంధించిన కొన్ని ఫన్నీ వీడియోస్ కూడా నేను రికార్డ్ చేశానండి. అవి నేను షార్ట్స్ రూపంలో నేను అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.